ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో మీనరాశి జాతకులు కొన్ని కొన్ని సమస్యలకి చెక్కు పెడతారు. స్త్రీ మూలకంగా కొన్ని కొన్ని సమస్యలు కూడా వస్తాయి. ఉద్యోగములో మాత్రము మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కళావిహీనంగా అయిపోతూ ఉంటారేమో అనిపిస్తూ ఉంటుంది. మీనరాశి జాతకులు స్వతహాగానే చాలా సుందరంగా గ్లామర్గా ఉంటారు. అటువంటి వారు కొంత ఎందుకో గ్లామర్కి తగ్గుముఖం పట్టే విధంగా తయారై ఉంటారు అని నా అభిప్రాయం గోచారం రీత్యా. కాబట్టి కొంత శరీరం మీద శ్రద్ధ పెట్టండి. అలాగే ఏదైతే గనక క్షవరము అంటే మనము కటింగ్ చేయించుకుంటానికి వెళతామో అది సరైనటువంటి రోజుల్లో వెళ్ళండి. ఎందుకంటే ఆ ప్రభావం చేత కొన్ని కొన్ని సమస్యలను మీరు ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అలాగే వ్యాపారము చేసుకునేటువంటి వారు మీ వ్యాపార సంబంధానికి సంబంధించినటువంటి స్త్రీలతో చాలా మర్యాదగా గౌరవంగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా సానుకూలంగా మీరు తీసుకుని స్పందించండి. విదేశాలలో ఉండి మీనరాశి వారు కొంత స్వదేశానికి సేవ చేయాలి అనుకున్నటువంటి వారికి ప్రభుత్వం నుంచి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవి తాత్కాలికం మాత్రమే. కొంత పునిష్టాప్ పెట్టండి. 2-3 నెలలలో ఎవరైతే గనక మిమ్మల్ని ఆపారో వారే వెతుక్కుంటూ వస్తారు, నమ్మండి. రియల్ ఎస్టేట్ రంగములో ఉన్నటువంటి మీనరాశి జాతకులు సెప్టెంబర్ మాసములో లాభాలని చూస్తారు. అలాగే స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని విషయాల యందు అవగాహన లేకుండా లొడలొడా మాట్లాడి ప్రమాదాన్ని తెచ్చుకోకూడదు. గొప్ప వ్యక్తులు తాహసపడతారు మీనరాశి వారికి. సన్మానాలు జరుగుతాయి, బంధుమిత్రులను కలుస్తారు, క్షేత్ర దర్శనాలు జరుగుతాయి, గురుభక్తి పెరుగుతుంది.
గురుభక్తి అనేటువంటిది చాలా అవశ్యం అండి కలియుగంలో. మనమేదో ఎవరినో ఇష్టపడ్డాము, ఆ భగవంతుడిని పూజ చేస్తున్నాము, ఆ భగవంతుడే శరణం అంటే కష్టం. ఆ భగవంతుడికి కూడా గురువు చెబితేనే మనకి మోక్షాన్ని ఇస్తారు. గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతఃకిం తతఃకిం తతఃకిం. గురువే మనకి అజ్ఞానాంధకారాల నుంచి బయటకు తెచ్చేవాడు. ప్రతి విషయాన్ని కూడా, ఒక సందర్భాన్ని, ఒక శుభాన్ని, ఒక అశుభాన్ని గురువుతో చర్చించండి. దాని తర్వాత ఇంటి పురోహితుడితో చర్చించండి. ఇంటికంటూ ఒక పురోహితుడు ఉండాలి. ఇవాళ రేపట్లో నచ్చినవాడు పురోహితుడు, వాళ్ళు నచ్చారు అంటే ఆయన మన ఇంటి పురోహితుడు మనకు వద్దు, ఆయన సరిగ్గా చేయడు, కంప్లైంట్స్ ఉన్నాయి ఆయన మీద, ఇంతకాలం మన పిల్లల పెళ్ళి, మన పిల్లల బారసాల, మన ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా ఆయన మనకి ముందు నుంచున్నాడు, ఆయన పనికిరాడు, ఎవడో ఎక్కడో గొప్పగా కనిపించాడు, ఎంతోమందికి లాభాన్ని ఇచ్చాట, ఎంతోమంది నాయకులని చేశాట, ఎంతో ఎన్నో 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 ఎకరాలు కొన్నాట, అటువంటి వాడు కావాలి. పురోహితుడు అంటే గనక మన యొక్క హితాన్ని కోరేటువంటి వాడు. పురోహిత వ్యాపారము అంటే వాళ్ళు. కాబట్టి అది మనమే తెలుసుకోవాలి. పురోహితులని గౌరవించండి. ఏ శుభకార్యము జరిగినా సరే మీ ఇంట్లో, ఏ అశుభకార్యం జరిగినా, వాళ్ళ రేపట్లో ఫోన్పేలు అందరికీ ఉన్నాయి, వారికి కొంత దక్షిణని పంపించి వారి ఆశీర్వచనాన్ని పొందండి. ఇక్కడేదో తాత్కాలికంగా పురోహితుని పిలుచుకుంటే తప్పు లేదు, కానీ ఎంతో కొంత ఇక్కడ 1000 రూపాయలు ఇస్తే ఆయనకు ఒక 500 అయినా ఇవ్వండి ఇంటి పురోహితుడికి, లేదా ఒక 200 అయినా పంపించండి. ఎందుకండి అన్నారు, వాళ్ళ ఇంట్లో వ్రతం చేసుకున్నానండి, మీరు మా ఊర్లో ఉన్నారు కదా, నేను రావటానికి కుదరలేదు, మీరు ఇక్కడ దాకా రావటం అంటే కొంత కష్టమని నేను ఏదో నాకు తోచిన దక్షిణ పంపించానండి. ఎంత ఆనందపడతాడో బ్రాహ్మణుడు. అటువంటి పనులను చేయండి. పురోహితుడి యొక్క అనుగ్రహాన్ని, మాతృదేవతల యొక్క అనుగ్రహాన్ని, గురువు యొక్క అనుగ్రహం ద్వారానే మీరు చేసేటువంటి యజ్ఞము యొక్క అనుగ్రహం ఫలిస్తుంది. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల యందు ఉత్తీర్ణతగా మెరిట్ ర్యాంకును పొందుతారు అనటంలో అతిశయోక్తి లేదు. విదేశాలకు వెళ్ళి కూడా మీరు చదువుకునేటువంటి అవకాశములు పుష్కలంగా గోచరిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగము కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కొంత కష్టముతో కూడుకున్నటువంటి విజయాన్ని పొందటము తథ్యం. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట తప్పారు, శిక్ష తప్పదు. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక మాట తప్పారు, దానికి శిక్ష మీకు తప్పదు.
అలాగే మీనరాశి జాతకులు ఎర్రటి ఆవుని కానీ తెల్లటి ఆవుని కానీ పచ్చి గడ్డి పెట్టి పోషించండి. గడ్డిని సమర్పణ చేయండి ఆవులకి, మీ దగ్గరలో ఉన్న గోశాలలకి ఇవ్వండి. అలాగే పౌర్ణమి తర్వాత మీనరాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆకస్మికముగా కొన్ని ప్రమాదాలు పొంచి వస్తాయి ధనముతో కూడుకుని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రగ్రహణమైన తర్వాత తప్పనిసరిగా దానము చెయ్యాలి. దాన సామాగ్రి స్వయం పాకము అంటే బ్రాహ్మడు భుజించేటువంటివి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, దుంపకూరలు కాకుండా కాయగూరలు. అలాగే ఆవు నెయ్యి, రాగి పాత్ర, వెండి సూర్య ప్రతిబింబము, గుమ్మడికాయ, దక్షిణతో కూడుకున్నటువంటి తాంబూలము, తెల్ల వస్త్రం. వీటిని మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో పురోహితులకు కానీ మీ ఇంటి పురోహితులకు కానీ ఇచ్చి వారి ఆశీర్వచనాన్ని 8వ తారీఖు పొందాలి సెప్టెంబర్. గ్రహణము రోజు కూడా గ్రహణమయ్యాక నిద్ర లేచాక సచేల స్నానం చేయాలి. తద్వారా విజయాన్ని పొందుతారు ఈ యొక్క మీనరాశి వారు. లేకపోతే ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పెంచుకుంటూ వెళతారు. దాన ధర్మం మీద అవగాహనని పెంచుకోండి. విజయోపేతమైనటువంటి జీవనాన్ని పొందాలి. విద్యార్థులు కానీ విదేశాలలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. స్వదేశంలో మా పేరు మీద గుడి నడుస్తోందండి, సంవత్సరానికి ఒక 1000 ఇస్తాము లేకపోతే 1,00,000 పంపిస్తాము కాదు, నిరంతరము చేయగలిగిన స్థితే ఉంది కదా. ఎన్ని కోరి ఉంటాం మనం విదేశాలకు వెళ్ళాలంటే, ఎంత ప్రార్థన చేసి ఉంటాం, అణు అణువు భక్తితో కూడుకుని భయంతో కూడుకుని అక్కడ దాకా వెళ్ళాం. ఇవాళ మనం స్థిరపడ్డాం మన భారత భూమిలో. మన భారత మాతకి గర్భమైనటువంటి గోవుని మనం రక్షించలేకపోతున్నాం. చెప్తాం గోసేవ చాలా మంచిదండి, గోసేవ అందరూ చెయ్యాలని. మనకున్నటువంటి స్థలంలో గోవుని పెడతామంటే అబ్బాయి వద్దండి, ఇదంతా మీరు తర్వాత తీసేసుకుంటారు, మొత్తం ఆవు పేడ వాసన వచ్చేస్తుంది, దోమలు వచ్చేస్తాయి, ఇవన్నీ వద్దులేండి, చెప్తానులేండి తర్వాత అని తప్పించుకుంటాం. ఇట్లాంటి వ్యక్తులం మనమందరం తయారయ్యాం. అదే ఏదో ఒక గురువు చేస్తున్నాడు, ఒక స్వామీజీ చేస్తున్నారు, ఒక రాజకీయ నాయకుడు చేస్తున్నాడంటే మతము కులము అనేటువంటి ఒక మదముతో వారికి సహాయం చేస్తాం. ఒక బ్రాహ్మడు చేస్తున్నాడు స్వచ్ఛమైనటువంటి గోసేవ, వృద్ధ గోవులు, వాటి నుంచి ఏవి అమ్ముకోవట్లేదు ఆయన, వాటి నుంచి వాటిని రక్షించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు, చేయలేం. అనుమానముతో చచ్చిపోతారు. అనుమానం మనకి ముందుకి రాదు మనసు. ఒక మంచి మనసుతో 2500 రూపాయలండి ఒక ఆవు దత్తత మా దగ్గర.
ఎంత కష్టముగా ఉందో మేము గోశాల నడపాలి అంటే. 50 పైచిలుకు ఆవులు ఉన్నాయి. ప్రస్తుతం 30 ఆవులకి దాతలు ఉన్నారు, మిగతా వాటికి దాతలు లేరు. ఆ గోశాల కూడా ఎక్కడో పెట్టాం, స్థలం ఎవరిదో ఫ్రీగా దొరికిందని. అక్కడికి వర్షాకాలం వెళ్ళటం కష్టం, దారి ఉండదు, చుట్టుపక్కలంతా కూడా పొలాలు. ఆవులని 2 నెలలు వదిలితే 3 నెలల లోపలే ఉంటాయి. వాటిని పోషించడానికి ప్రదేశం లేదు. ఎకరాలు ఎకరాలు మనందరికీ భూములు ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా ఉంటాయి. ఎంతో కొంత గోశాలకి మనము దానము చేద్దాం. ఇక్కడ పెట్టుకోండి, రోడ్ సైడున నలుగురు వచ్చి దర్శనం చేసుకుంటారు, అదే పుణ్యం. గోశాలకి ఇవ్వండి, నాకిమ్మని అడగట్లా, గోశాల కోసం ఇవ్వండి. గోశాల బాధ్యతను తీసుకోండి, రక్షించండి, పుణ్యం పొందండి. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిధాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే 100 సార్లు దుర్గా సప్తశతి 13 అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు 10 సార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని 9 రోజులు కూడా 10 రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.